బుల్లితెర reality show Bigg Boss Telugu season nine మరోసారి ఊహించని ట్విస్ట్తో ప్రేక్షకుల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా హౌస్లోకి ప్రవేశించి తన దూకుడు ప్రవర్తనతో అందరి దృష్టిని ఆకర్షించింది Divvela Madhuri. అయితే ఈ ఫైర్ బ్రాండ్ ఊహించని విధంగా ఎలిమినేట్ అవ్వడం షాక్ కలిగించింది. ఇక Divvela Madhuri elimination తర్వాత సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వచ్చాయి. కొందరు ఆమె నిజాయితీకి, ధైర్యానికి మద్దతు ఇస్తుంటే మరికొందరు ఆమె అగ్రెసివ్ నేచర్ వల్లే ఎలిమినేట్ అయిందని అంటున్నారు. కానీ ఒక విషయంలో మాత్రం అందరూ ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Divvela Madhuri Bigg Boss season nine అత్యంత గుర్తింపు పొందిన కంటెస్టెంట్స్ లో ఒకరిగా నిలిచారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Divvela Madhuri Bigg Boss nine ఎక్కువ కాలం నిలవలేకపోయినా ఆమె ఆట తీరుతో, స్ట్రాటజీతో, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ తో ప్రేక్షకులపై చెరగని ముద్ర వేసింది. ఇక Divvela Madhuri Bigg Boss house లో ఉన్న మూడు వారాల వ్యవధిలో వారానికి మూడు లక్షల వరకు పారితోషికం అందుకున్నారని సమాచారం. మొత్తం మీద ఆమె తొమ్మిది లక్షల రూపాయల వరకు సంపాదించినట్టు తెలుస్తోంది. అధికారిక నిర్ధారణ లేకపోయినా ఇది ఆమెని ఈ సీజన్లో అత్యధిక Remuneration పొందిన wild card contestants లో ఒకరిగా నిలబెట్టింది. అయితే ఈ మొత్తాన్ని స్వయంగా తన సేవా కార్యక్రమాలకి వెచ్చించబోతున్నట్టు duvvada srinivas ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ డబ్బులు వికలాంగులు, క్యాన్సర్ రోగులు, పేద ప్రజలకి ఉపయోగపడాలి. మాకు దైవం ఇచ్చిన డబ్బే చాలు. ఈ మొత్తాన్ని సర్వీసెస్లో కలుపుతామని Divvela Madhuri స్పష్టంగా తెలిపారు. ఈ వ్యాఖ్యలు ఆమె వ్యక్తిత్వాన్ని చూపించడమే కాకుండా ప్రేక్షకుల మనసుల్ని కూడా తాకాయి. ఇక Divvela Madhuri elimination పై మీ అభిప్రాయం ఏంటి? ఈ ఎలిమినేషన్ ఫెయిరా, అన్ఫెయిరా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.